హాయ్ అండి, ఈరోజు నార్త్ ఇండియన్ స్టైల్ ఆలూ కచోరీ. ఈవినింగ్ టైంలో పిల్లలు స్నాక్స్ ఏమైనా అడిగినప్పుడు ఈ కచోరీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి చేసి పెట్టండి. ఒక గిన్నెలో టూ కప్స్ గోధుమ పిండి, హాఫ్ కప్ బొంబాయి రవ్వ, కొంచెం సాల్ట్, తగినంత వాము, కాచిన ఆయిల్ అన్నీ వేసి కొంచెం వాటర్ పోసి చపాతీ పిండికి తగ్గట్టు కలుపుకోవాలి. కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉండాలి. ఈ లోపల పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఫస్ట్ ఆనియన్స్ వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం సాల్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, సాల్ట్, కారం, కొంచెం పంచదార వేసుకొని ఆయిల్లో మగ్గనివ్వాలండి బాగా. తర్వాత బాయిల్ చేసుకున్న పొటాటో, బాయిల్ చేసుకున్న క్యారెట్ కూడా వేసుకొని బాగా స్మాష్ చేసుకొని ఒక టెన్ మినిట్స్ మూత పెట్టుకొని వేగనివ్వాలి. ఈ లోపల చూపిస్తున్న విధంగా చపాతీ ముద్దని రోల్ చేసుకొని మధ్యలో కర్రీ పెట్టుకొని చూపిస్తున్న విధంగా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకో.